అందరికి నమస్కారం పూజ గదిలో ఉండే ఫోటోలు విగ్రహాలను ఎన్ని రోజులకి ఒకసారి ఎలా కడగాలో తెలుసా మనం నిత్యం ఇంట్లో దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం కష్టాలు ఆర్థిక బాధలు అనారోగ్యాలు దరి చేరకుండా ఉండాలని మనం దేవుణ్ణి పూజిస్తాం అయితే చాలా మందికి దేవుని పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి ఎలా శుభ్రం చేయాలో తెలియదు పూజ గదిని శుభ్రం చేసే విధి విధానాలు తెలియక దేవుని ఆగ్రహానికి లోనై ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు అసలు దేవుని గది ఏ వారం శుభ్రం చేయాలి ఎలా శుభ్రం చేయాలి ఎలాంటి పద్ధతులను పాటిస్తే దేవుడి అనుగ్రహం మన మీద ఉంటుంది అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం హిందూ పురాణాల ప్రకారం శుభ్రంగా చక్కగా సానుకూలంగా ఉన్న ఇంటిని మాత్రమే దేవుడు సందర్శిస్తాడని చెప్పబడుతుంది కాబట్టి ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పూజ గదిని అలకరించుకోవడం వల్ల భగవంతుడు ఇంటికి తప్పక వస్తాడు ఇంటిని శుభ్రపరచుకోవడంలో భాగంగా పూజ గదిని శుభ్రపరచడం కూడా చాలా అవసరం కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది పూజ గది లోపల ఒక చిన్న ఆలయం నిర్మించుకున్నట్టయితే దాన్ని సబ్బు నీటి ద్రావణంతో కానీ క్లీనింగ్ ఏజెంట్లతో కానీ శుభ్రపరచాలి ఇంట్లో లోహం లేదా వెండితో చేసిన విగ్రహాలు ఉన్నట్టయితే ఉప్పు లేదా టూత్ పేస్ట్ వంటి సాధారణ పదార్థాలతో శుభ్రం శుభ్రం చేయాలి వెండి వెండి పాత్రలను చేయడంలో అత్యుత్తమ ఫలితాలను అందిస్తుంది ఇది విగ్రహాలను శుభ్రపరచడమే కాకుండా ప్రకాశించేలా చేస్తుంది రాగితో చేసిన పూజా సామానును మనం విరివిరిగా ఉపయోగిస్తూ ఉంటాం ఈ రాగి సామానును చింతపండు గుజ్జుతో శుభ్రం చేయాలి మంట నూనె కారణంగా మట్టితో చేసిన ప్రమిదలపై జిడ్డు పేరుకుపోతుంది వీటిని వేడి సబ్బు నీటిలో ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాల పాటు నానబెట్టాలి తరువాత వీటిని మరకలు తొలగిపోయేలా కుందులు దీపపు స్తంభాలు ఎక్కువగా ఇత్తడివై ఉంటాయి వీటిని చింతపండు ఉప్పు పేస్ట్ తో శుభ్రం చేయవచ్చు వీటిని శుభ్రం చేసిన తరువాత దేవుడికి అలంకరించే దండలు వస్త్రాలు తల పాగలు శుభ్రం చేయాలి వీటిని నీటిలో నానబెట్టి శుభ్రమైన నీటితో శుభ్రం చేసుకోవాలి పూజ గదిలో ఉన్న టైల్స్ గోడలను సబ్బు నీటితో శుభ్రం చేసుకోవాలి అలాగే దేవుడి పటాలను వారంలో ఏదో ఒక రోజు శుభ్రం చేసుకోవచ్చు వారంలో వీలైన రోజున చక్కగా కూర్చొని మనస్ఫూర్తిగా దైవ నామస్మరణ చేస్తూ పటాలను విగ్రహాలను శుభ్రం చేసుకోవాలి మనస్సును లగ్నం చేసి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి అపరిశుభ్రంగా ఉన్న చోట దైవారాధన చేయకూడదు ఎలా అయితే ప్రతిరోజు స్నానం చేస్తామో అలాగే వారానికి ఒకసారి దేవుడి గదిని దేవుడి విగ్రహాలను పూజకు ఉపయోగించే ప్రతి వస్తువును శుభ్రం చేసుకోవాలి దేవుడి గదిలో నేలను శుభ్రపరచడానికి చీపురును ఉపయోగించకూడదు తడి బట్టతో నేలను శుభ్రపరచాలి ఇలా శుభ్రం చేసిన తరువాత మనకు వీలైనంత సేపు కూర్చొని ధ్యానాన్ని చేయాలి మనసును శరీరాన్ని లగ్నం చేసి మాత్రమే పూజ చేయాలి లేదంటే మనం ఎంత శుభ్రం చేసినా కూడా మానసికంగా మనం భగవంతునికి దగ్గర కాకుండా మనసు ఆయన మీద లగ్నం చేయకుండా మనం ప్రార్థన లేదా ధ్యానం చేసినా భగవంతుడు మెచ్చడు భగవంతుడు మెచ్చని పూజ ఎంత చేసినా కూడా ఫలితం ఉండదు